హలో అండి, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో నవంబర్ నెల ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, నవంబర్ నెల ఆసరా పింఛన్లు ప్రభుత్వం నిన్నే రిలీజ్ చేయాల్సి అయితే ఉందన్నమాట. కానీ నిన్న ఈరోజు కూడా బ్యాంకులు సెలవు కాబట్టి అంటే కొన్ని బ్యాంకులు మాత్రమే నిన్న పనిచేస్తూ ఉన్నాయి. సో ఈరోజు మొత్తం అన్ని బ్యాంకులు కూడా సెలవు అయితే ప్రకటించాయన్నమాట. సో సెలవు ప్రకటించాయి కాబట్టి సో ఈరోజు కూడా ఆసరా పింఛన్లు ఎవరైతే పింఛన్దారులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో పడవన్నమాట. సో రేపు ఎవరైతే ఆసరా పింఛన్దారులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో పెన్షన్ అన్ని కూడా ప్రభుత్వము రిలీజ్ చేయబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలండి. ఎవరైతే పోస్ట్ ఆఫీసుల నుంచి పెన్షన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము ఒక మూడు రోజుల బ్యాకే పెన్షన్ అని కూడా రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. కానీ ఎవరైతే బ్యాంకుల నుంచి తీసుకుంటారో అటువంటి వారికి మాత్రం ఇంకా రిలీజ్ చేయలేదన్నమాట. సో బ్యాంకుల నుంచి తీసుకునే వారికి ప్రభుత్వము రేపు రిలీజ్ చేయబోతూ ఉందన్నమాట. సో జస్ట్ ఇప్పుడే నేను ఎవరైతే పెన్షన్ వేసే అధికారులు ఉంటారో అటువంటి వాళ్ళకి ఫోన్ చేయడం జరిగిందన్నమాట. వాళ్ళు ఏమని చెప్పారంటే ఈరోజు బ్యాంకులు సెలవు కాబట్టి రేపు పింఛన్లన్నీ కూడా ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకునే వృద్ధులు దివ్యాంగులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో వేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో నవంబర్ నెల ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వారిలో ఎవరికైనా సరే పింఛన్ కనుక పడినట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. అంటే మీ జిల్లాలో కనుక మీకు పింఛను కనుక వచ్చినట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందుగా మీరు ఏ జిల్లా నుంచి కామెంట్ చేస్తున్నారో ఆ జిల్లా పేరు కూడా కింద మెన్షన్ చేయండి. ఎందుకంటే మీరు కనుక మెన్షన్ చేసినట్టయితే అంటే మీకు పెన్షన్ పడినట్టుగా మెన్షన్ చేసినట్టయితే వేరే వారికి కూడా తెలుస్తుంది కదా. సో అలా వేరే వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు రేపు కూడా మనకి పెన్షన్ అకౌంట్కి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు సాయంత్రం కూడా కొన్ని చోట్ల పెన్షన్లు రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా, అలాగే మల్కాజ్గిరి జిల్లా, ఇటువంటి జిల్లాలన్నీ కూడా మనకి రేపు పెన్షన్ ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే తెలంగాణలో ఎవరైతే ఆసరా పింఛను తీసుకునే వారు ఉంటారో అటువంటి వారిలో చాలామంది నవంబర్ నెల ఆసరా పింఛను ఇంకా రాలేదని చెప్పేసి చాలామంది కంగారు పడిపోతూ ఉన్నారనమాట. సో ఎవరైతే కంగారు పడిపోతూ ఉన్నారో అటువంటి వాళ్ళు ఎటువంటి కంగారు పడకండి. సో ఎవరికైతే వీడియో కనుక రీచ్ అయిందో అటువంటి వాళ్ళు తప్పకుండా మిగతా వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా పెన్షన్లు ఎప్పుడు పడతాయో తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి సో వాళ్ళు కూడా కంగారు పడకుండా నిశ్చితంగా ఉంటారన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే మిగిలిన వారు ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి. షేర్ చేయడమే కాదు, తప్పకుండా వీడియో ఒక చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి.